గూడూరు నగర పంచాయతీ అధికారుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కౌన్సిలర్ దస్తగిరి, నగర పంచాయతీలో ఎనిమిది కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆ అభివృద్ధికి ఎప్పుడు చేస్తారు? కమిషనర్ రమేష్ బాబు సార్ చెప్పండి. నగర పంచాయతీ ఏ ఈ కృపాకర్ పనితీరుపై వైస్ చైర్మన్ పి.ఎన్. అస్లాం ఫైర్. కౌన్సిలర్ దస్తగిరి ఈ సందర్భంగా మాట్లాడుతూ, కమిషనర్ సార్ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి పని చేయలేదు. ఇప్పుడున్న మా పదవీ కాలం ముగిసేలోగా ఎనిమిది కోట్లతో ఏ అభివృద్ధి చేస్తారు జర చెప్పండి. వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంపై పారిశుద్ధ్యం నిర్వహణలో లేదని, మురికి కాలువ చూసిన ప్రజలకు బేజారని తెలిపారు. పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ సమావేశ చైర్పర్సన్ జె వెంకటేశ్వర్లు అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించారు. తహసీల్దార్ డి వెంకటేష్ నాయక్, నగర పంచాయతీ కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ పట్టణ ప్రజలు ఎవరైతే బస్టాండ్లో బ్యానర్లు కడతారో తప్పక మున్సిపల్ పర్మిషన్ తీసుకోవాలని, ఆ విధంగానే కట్టాలని ప్రజలకు తెలియజేశారు. టీడీపీ కౌన్సిలర్ సురేష్ మాట్లాడుతూ మన ఊరిలో డెంగ్యూ, మలేరియాతో బాధపడుతున్న ప్రజలు ఒక్కసారైనా దోమలు కొట్టండి సారు, ప్రజల ప్రాణాలు కాపాడండి, ఇది మీ బాధ్యత కాదా? ఈ కార్యక్రమంలో manager Vijayalakshmi, sanitary inspector Raghavendra, A S I Narayana, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకటి మనకు మహా అంటే రెండు మీటింగ్లు జరుగుతుంది.
చెప్ ఆ, చెప్తా సార్. అవును.
రెండు మీటింగ్ల కన్నా కమి మన ఆఫీస్లో పనిచేసే వాళ్ళని పిలిపేయండి సార్. వాళ్ళని ఏదైనా ఒకటి చెప్తే ఒకటి వాళ్ళని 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 ఇప్పుడు ఏది లేడు, ఇంకోసారి ఇంకొకరు లేకుంటారు, ఇంకోసారి ఇంకొకరు లేకుంటారు, దానికి టయానికి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. అది పద్ధతి కాదు సార్ అది. ఎందుకంటే ప్రతిసారి మేము మాట్లాడడము పోవడము దాని పరిష్కారం కావాలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిష్కారం కావాలి అది. ఎందుకంటే ఏ లేడు, టౌన్ ఇంకో ఆఫీసర్ లేడు, టౌన్ ఎవడు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అది. కానీ అది పద్ధతి కాదు సార్ అది. మీరు మీ స్టాఫ్ని పెట్టుకోండి, పెట్టుకొని ప్రోగ్రామ్ పెట్టుకోండి దానికి.
ఇప్పుడు మనము ఆ, ఏమని చెప్తున్నామంటే, మనమైతే మీటింగ్కి రమ్మని మనము దాదాపు వారం రోజుల ముందు డేటు వారము కానీ మూడు రోజులు కానీ చెప్తూనే ఉన్నాము. కొంత ఏమన్నా ఇప్పుడు ఇవి ఎట్లుంటుందంటే, ఇది నా హక్కు అంటారు. లీవ్ అనేది మనం ఏం చేయనీకి లేదు. ఇప్పుడు ఇప్పుడు అతను ఎగరగొట్టినా కాబట్టి అతనికి షోకాజ్ నోటీస్ కానీ ఏదైనా ఇవ్వచ్చు, మెమో కానీ. అంటే డ్యూటీలో ఉండి ఎగరగొడితే, డ్యూటీలో లేకుండా అతను నాకు మెడికల్ లీవ్, నాకు హెల్త్ బాగాలేదంటే మనము దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది.
సార్ ఇప్పుడు ఇప్పుడు మన వాళ్ళు ఎంతమంది రావాలి సార్?
అది
మనం ఇప్పుడు అన్నిటి అన్ని అన్నిటిని అందరూ అందరూ ఉండాలి కదా.
ఇప్పుడు దాదాపుగా అన్నిటికి కావాల్సింది మనకి ఎక్కువ ఇంజనీర్ రావాల.
మరి ఎన్ని మీటింగ్లకి లేడు సార్?
ఆయన దాదాపుగా నాలుగు మీటింగ్ల నుండి ఆ, లేడు. ఉన్న వాస్తవం అయితే చెప్తున్నాం.
మీటింగ్లు సార్.
ప్రతిసారి అడుగుతున్నాము, చేస్తున్నాము.
దాదాపు నాలుగు మీటింగ్లు, అప్పుడు రెండు ఇప్పుడు రెండు అనుకో.
సర్లేండి సార్, అది ఎందుకంటే ఇంకా మా వాదించడానికి కూడా నా- మాకు ఓపిక లేదు, ఇంకా ఆల్రెడీ టైం బాగా అయిపోయింది.
లేదా
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇప్పుడు పెట్టినా సార్, ఇది బాగుంది. ఇది ఇది ఆల్రెడీ అమౌంట్ ఉండవా రావాలా?
అమౌంట్ మన దగ్గర ఎనిమిది కోట్ల డబ్బులు రెడీగా ఉన్న అవి ఇరవై ఇరవై ఒకటి నుండి ఉన్నాయి.
నేను సార్ సార్ ఒకసారి సపోర్ట్లు కొడతా. ఇన్నాళ్ళు ఏం చేసినారు సార్ మీరు?
అదే మీరంటే అదే అందరం అందరం అనుకోనా, నేను ఒకవేళ ఇంక్లూడ్ అయ్యిండొచ్చు ఇప్పుడు కొత్తగా అందరూ ఐదేళ్ళ నుండి ఉన్న వాళ్ళు కూడా అంటే అటు అటు సైడు మీ సైడ్ కానీ మా సైడ్ కానీ కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు ఎందుకు జరిగినా అర్థం కాల.
ఆ, ఇన్నాళ్ళు ఏం చేసినారు? ఆ. ఆ.
ఇప్పుడు దాన్ని ఒక స్ట్రీమ్ లైన్లో తేవాలంటే ఇప్పుడు కూడా నేను బహిరంగంగా మీకు చెప్తున్నా, ఇవన్నీ సెటరైట్ చేసి మీకు వర్కులు కరెక్ట్గా ఉండి అందరు ఆఫీసర్లు కానీ అందరు కరెక్ట్ ఉంటే ఇంకా సంవత్సరం రోజులు పడతాయి అన్న వాస్తవం చెప్తున్నా.
సరే, ఇప్పుడు ఒక మూడు నెలలు ఉంటే అయిపోయింది, దాని గురించి ఒక అవగాహన చేస్తే అయిపోయింది.
లేదా ఇవన్నీ మీరు స్ట్రీమ్ లైన్లో చేసేటివి ఇవన్నీ వర్కులు
ఆ, ఇ- ఇప్పుడు ఒకటి ఒకటి సార్ సార్ సార్
సార్
కంప్లీట్
సార్ సార్ సార్
సార్
కావాలంటే అది
ఇప్పుడు
మీరు చాలా
ఫాస్ట్గా అయితే,
ఒక నిమిషం ఒక నిమిషం స్వామి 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 ఒక రెండు నిమిషాలు నేను నేను
మీరు పొరపాటు మాట్లాడతారు. సంవత్సరం పడుతుంది, రెండు సంవత్సరాలు పడుతుంది.
అంటే ఒక చిన్న పని అంటే చెప్తా ఉండవు, నేను దానికి సమాధానం చెప్తున్నా.
మాట్లాడతా కూర్చో, నేను మాట్లాడితే కూర్చో, నేను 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 మాట్లాడితే ఇప్పుడు దాదాపుగా నాలుగు సంవత్సరాల రెండు నెలలు అయింది, ఆ మూ- దాదాపుగా మూడు నెలలు నాలుగు నెలలు అయింది. ఏం చేసినట్ట? ఎవరి లోపం ఇది? అధికారుల లోపమా, నాయకుల లోపమా?
సమన్వయ లోపం, సమన్వయ లోపం అందరిది.
ఎవరి లోపం ఇది? ఎవరి లోపం ఇది?
ఒక్క ఒక్క నిమిషం ఆయన మాట్లాడి ఆయన నాకు మాట్లాడుతున్నాను.
వీళ్ళు మాట్లాడుతుంటే ఎట్లుందంటే సార్, దయ్యాలు దయ్యాలు వేదాలు అన్నట్లున్నాయి సార్ వాళ్ళు.
ఆయన అయిపోయింది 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 అదేమో వద్దులే, ఎందుకు డిస్క ఆయన అయిపోయింది, ఆయన మాట్లాడిన పర్లేదు సమాధానం చెప్తాను.
అట్లా కాదు, ఈ రోజు అడిగే ప్రశ్న, వాళ్ళు అడిగే క్వశ్చన్ ఎనిమిది కోట్లు ఎక్కడి నుంచి వచ్చినావు అనేది మూడేళ్ల కింద అడగాల్సింది. డబ్బులు వచ్చి మూడేళ్ళు అయింది కదా, అప్పుడే ఊరు అభివృద్ధి అవుతుండే.
అవునా? బడ్జెట్ గురించి బడ్జెట్ నాలుగేళ్ళ తెలుసు, తెలిసి అడుగుతున్నాం కదా.
అంతా ఎన్ని తెల్లా మీకు బడ్జెట్ బడ్జెట్ ఎప్పుడు వచ్చింది చూసుకోరా, బడ్జెట్ ఎప్పుడు వచ్చింది?
ప్రతి మీడియాలో తెలిసి అడుగుతున్నాం కదా, తెలిసి
సరే,
మీరేదో జనాలు డైవర్షన్ చేయడానికి మాట్లాడ మాట
అడుగుతున్నాము.
జనాలు కాదు
డైవర్షన్
కాదు ఇది.
ఇది, ఆల్రెడీ
కాదు, మా
ఏదో దయాలు దయాలు
రికార్డింగ్ చేసి
ఫోన్లో ఫోన్
మీరే
మాట్లాడినా నేను
చేస్తున్నాము,
కదా పాలక మండలి, పాలక మండలి మీరే కదా.
కింద కూర్చొని మాట్లాడినామబ్బా, ఇది
ఇన్నేళ్ళు ఏం
అడుగుతున్నాం కదా,
ఇప్పుడే కాదు ఇది
చేసినారు మీరు? ఇన్నేళ్ళు ఏం చేసినారు?
అడుగుతున్నాం కదా.
అప్పుడే అడగాల్సిండ్రి.
ఇన్నేళ్ళు నువ్వు కనుక్కో, నువ్వు కనుక్కో, నువ్వు కనుక్కో.
అయిపోయిన దానికి మీరేమి అడిగేది? ఇప్పుడు వచ్చిన కాంట్రాక్టర్ రాలేకపోతున్నారు.
నువ్వేదో నా మామూలుగా దెయ్యాలు వేదాలు మాట్లాడుతున్నామంటే మేము ప్రతిదీ మాట్లాడుతున్నాము.
ఎప్పుడు జరుగుతుంది ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫైనాన్స్ ఎప్పుడు చూసుకో
ఫండ్స్
బడ్జెట్ కేటాయించారు
ఇరవై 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 ఒకటి నుండి
ఫండ్స్ ఏం
చెప్తలేనా?
సార్ అడుగు, సార్ సార్ అడుగు.
బడ్జెట్ చెప్తున్నారు అసలు ప్రతి సంవత్సరం.
ఫండ్స్ ఫండ్స్ ఉన్నా కూడా ఏం చేశారని మాట్లాడినా
బడ్జెట్ కాదది,
అడగమన్నారు మీరు, మీరు అడగాల.
దెయ్యాలు
బడ్జెట్ కాదు,
ఏదో మీరు దయాలు
వేదాలు అంటున్నాం అనేది
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్
మమ్మల్ని ఏమన్నా మీరు మీరు
అన్నందుకు నేను చెప్తున్నా
మీరు ఏం సరిగ్గా చెప్తున్నారు?
ఊరు సమస్యలు అంటే పడుతున్నారా?
మేము ప్రతినిధిగా మాట్లాడుతున్నాము. మేము సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడినా మేము
ఊరు సమస్య గురించి మాట్లాడు.
బీటెక్ బీటెక్ ఎంటెక్ చదువులేదా?
సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడుతున్నాము.
బీటెక్ ఎంటెక్ చదువులేదమ్మా?
సొంత పార్టీలో ఉన్నా కూడా మాట్లాడినా మేము.
బీటెక్ ఎంటెక్ చదువులేదా?
ఈరోజు కొత్తగా మాట్లాడలే నేను,
డైవర్షన్ చేయక ఇన్నేళ్ళు ఏం చేసినారు కూడా?
బీటెక్ ఎంటెక్ చదివింటే చెప్తారు.
ఇన్నేళ్ళు ఏం చేసినారు కూడా?
ఈరోజు కొత్తగా మాట్లాడలే నేను,
బీటెక్ ఎంటెక్ చదువులేదా? వాళ్ళు చెప్తే తెలుసుకునే తెలియదు.
కాదు, ఇన్నేళ్ళు
సొంత పార్టీ
బీటెక్ ఎంటెక్ చదువుకున్నారా అన్నాడా?
ఎన్నిసార్లు మాట్లాడినా,
బీటెక్ ఎంటెక్ చదువుకోలే, వాళ్ళు చెప్తే తెలుసుకుంటాం మేము.
తెలుసుకున్నామని
మరి అదే చెప్పేది, అదే అదే చెప్పేది.
మేము ఉద్ధరిస్తున్నామని
మాట్లాడలేము.
వాళ్ళు ఉద్ధరిస్తున్నందుకే చెప్పేది.
చెప్పినా కాదు సార్ మీరు.
కమిషనర్ ఉద్ధరిస్తున్నాను కూర్చున్నాడా?
ఏం ఉద్ధరించాలంటే
ఉద్ధరిస్తున్నాను కౌన్సిల్ ఇచ్చినాడా?
మూడేళ్ళకి
ఇరవై ఒకటి వచ్చిన
ఉద్ధరిస్తున్నాను కౌన్సిల్ ఇచ్చినాడా?
నాలుగు
నేను ఉద్ధరిస్తున్నాను మళ్ళా మంచి సంవత్సరం అవుతుంది అంటాడు.
మరి మీరెలా మాట్లాడుతున్నారు? మీరెలా మాట్లాడుతున్నారు మరి?
ఉద్ధరిస్తున్నానా మంచి ఇస్తున్నాడు కౌన్సిల్.
ఈ రోజు కాదు మాట్లాడేది కొత్తగా, ఇది ఈ రోజు మాట్లాడేది కాదు, ఇది కొత్తగా. రికార్డింగ్ చూసుకో, రికార్డింగ్ చూసుకో.
ఉద్ధరిస్తున్నాను చెప్తున్నారు కదా. చదువు రాని కౌన్సిల్ ఇక్కడ
ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాం, ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాం, ఇది ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాం. ఇది
టీపీఎస్ ఎందుకు వచ్చారు? సెలవు పెట్టినది ఎలా కమిషన్ తెలియదు
ఈరోజు
మీకు మారినప్పుడు తీసేయండి, మీకు మారినప్పుడు తీసేయండి.
ఎలా మరి మరి how మరి తీసేయాలి మరి పని చేస్తున్నారు వాళ్ళ గుడూరికి పనికి
మీకు రెఫర్ మీకు రెఫర్ ఉంటే మీరు అనుకూలంగా ఉంటారు.
గుడూరికి జీతాలు తీసుకుంటారు గవర్నమెంట్ లో, ప్రజల సొమ్ము తీసుకుంటారు కదా, పనికి వచ్చే వాళ్ళ గుడూరికి.
చెప్తున్నాను మాట్లాడుతున్నాం లేదా అని. అది బంద్ చేయించినావు. అలాంటివి మిగతా గూడూరులో కూడా కొన్ని ఉండేవి బిల్డింగ్లు, అవి అది తొందర చూడండి సార్.
అదే టౌన్ ప్లానింగ్ సెక్షన్కి
అది ఆ ఫంక్షన్ ఎందుకంటే నీకు నేను ఒక దండ వేద్దాం అనుకోండి, నా దగ్గర నాకు శక్తి లేదు లేదు నా జీతం వచ్చినాక చేస్తాను నీకు ఒక దండ. సరే చెప్పాలా మరి, అది కూడా చెప్పాలి కదా ఉన్న విషయము చెప్పాలి కదా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అది కూడా ఇంకా ఊర్లో కొన్ని ఉండేవి, అది కూడా చూసుకోండి సార్. అది ఇప్పుడు ఈ రోజు అయితే మేమైతే కొత్తగా మామూలుగా మాట్లాడుతున్నాం సరే, ఎవరైనా ఏమని అనుకోనిలే. అది ఇప్పుడు ఎట్లా సార్ అని చెప్పేది, నాలుగు ఇప్పుడు వచ్చినాయి కదా, ఎట్లా ఏ రకంగా పెడతారు ఇది? ఇప్పుడు కాంట్రాక్టర్లు వచ్చినారా, ఎవరు వచ్చినారు దీన్ని ఇప్పుడు పెట్టి?
ఇవి ఆల్రెడీ ఇప్పుడు పెట్టినట్టు కాదు, ఆల్రెడీ పెట్టి ఉన్నటివే.
అవును పెట్టినాము,
ఇప్పుడు ఏ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అప్ప అప్పటి నుండి వచ్చిన అమౌంట్ అంతా ఇరవై ఇరవై ఒకటిలో రేట్లు ప్రతి సంవత్సరము ఆగస్టు సెప్టెంబర్లో సెప్టెంబర్లో ఏమవుతుంది ఎస్ఎస్ఆర్ రేట్లన్నీ వస్తాయి.
అవును అప్ అండ్ డౌన్ ఎక్కుతాయి.
అంటే మనకి ఎట్లా ఇప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూస్ ఎట్లా పెరుగుతాయి ఇయర్కి ఒకసారి, ఇది కూడా అట్లా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఒక కమిటీ వస్తుంది అన్ని డిపార్ట్మెంట్ హెచ్ఓడీలతో, అంటే ఆర్ఎంబి వాళ్ళతో కానీ పిఆర్ వాళ్ళతో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మన మున్సిపాలిటీస్తో అట్లా అక్కడ పైన ఉన్న ఇంజనీరింగ్ చీఫ్ అని ఉంటారు ప్రతి డిపార్ట్మెంట్కి. వాళ్ళ ఎన్ని డిపార్ట్మెంట్ ఉంటే అంత ఇంజనీరింగ్ చీఫ్లతో పెట్టి అప్రాక్సిమేట్గా ఈరోజు ఇప్పటివరకు స్క్వేర్ మీటర్కు ఒక రూపాయ పది రూపాయలు ఉందనుకోండి, ఇప్పటికి పది రూపాయల పాయింట్ మూడు నాలుగు అని వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఇస్తారు. అవి కొత్త రేట్లు వస్తాయి ఆగస్టులో. ఆ కొత్త ఇప్పుడు పాతవి ఇప్పుడు ప్రపోజల్స్ పంపిస్తే ఐదేళ్ల కింద రేట్లో ఎవరంటే ఏ కాంట్రాక్టర్ ముందరకు రారు. కాబట్టి దానికి ప్రపోజల్ పంపించమని గవర్నమెంట్ వాళ్ళు చెప్పి తెలియజేసినందువల్ల వాళ్ళకి ఈ డెబ్బై ఆరు వర్కులకి కొత్త రేట్లతో ప్రపోజల్ పంపించడానికి మనం తీసుకున్నాం. అంతే
సార్ ప్రతి మీటింగ్లో మీరు ఇదే చెప్తున్నారు సార్, ప్రపోజల్ పెడతాం ప్రపోజల్ పెడతాం. ప్రతి మీటింగ్లో వర్కులు పెడుతూనే ఉన్నాం మనం, వర్క్ అయితే పెట్టడం లేదు. ఎప్పుడు
చేసింది కానీ వర్కులకు కానీ ఎవరు రావటం లేదు. ఎవరైనా వచ్చి యాజ్ పర్ నామ్స్ ప్రకారం చేస్తామంటే మాకు అభ్యంతరం లేదు.
అప్పుడు వాళ్ళు వర్క్ వచ్చిన కాంట్రాక్టర్లో వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, అందువల్ల జరగలేదు. ఇది కంప్లీట్గా కమిషనర్ ఏ గారు తప్పు, దీంట్లో దీంట్లో ఎవరు తప్పు లేదు. మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కరెక్ట్ పని చేశారు. అప్పుడున్న ఏ గారు ఎవరికి వర్క్ ఆర్డర్ ఇవ్వలేదు, అందువల్ల ఇది పని జరగలేదు. ఇప్పుడు ఈ దుస్థితి వచ్చింది, పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎన్ని రోజులు జరిగిందో మీరు చెప్పకూడదు సార్. ఇప్పుడు ఎన్ని రోజులు జరిగిందని చెప్పడానికి లేదు. కాంట్రాక్టర్ ముందర వస్తే రేపే అయిపోవచ్చు. ఇది టెండర్ మీరు పిలవండి, నెక్స్ట్ మంత్ పని చేయడానికి అవకాశం ఉంది. సరే, ఎప్పుడైనా జరగవచ్చేది.
అంటే మనకు అప్రూవల్ రావాలి, గవర్నమెంట్ అప్రూవల్ రావాలి.
ఓ అప్రూవల్ వచ్చిందో పెట్టండి.
అప్రూవల్ రానప్పుడు ఎందుకు మీటింగ్ పెడతాం సార్? ఏ సరిగా లేడు, ఎవరు లేడు,
అవన్నీ లక్ష్మణ అవనాసులు ఏ గారు లేదు లేదు సార్, మీకు పంపించే పంపించండి.
లేనప్పుడు ఎందుకు
ఓన్లీ
ఎప్పుడు జరిగే అప్పుడు
పెడతారు సార్?
ప్రపోజల్ పంపిణీకి అంతేది
జరుగుతాయి సార్.
లేనప్పుడు ఎందుకు పెడతారు సార్ మీరు?
ఇప్పుడు రియాక్షన్ లక్ష్మణ రియాక్షన్ చేసినారు, పంపించండి.
చేయాల్సింది మళ్ళీ ఏ ఇంజనీరింగ్ సెక్షన్
ఎప్పుడు చేసినా అప్పుడు జరుగుతాయి.
సంవత్సరం రెండు నెలలు.
డెంగ్యూ మలేరియా మీరు స్ప్రే చేయండి, గత ఒక ఇరవై రోజుల కిందట మీకు చెప్పినాను.
చూపెడతా చెప్పు అది తీసుకో చెప్పు.
చాలా ఎక్కువైనా సార్ ఇవి.
నువ్వు ఎక్కడెక్కడ చేస్తున్నావు స్ప్రే అనేది
ఎక్కడ చేపించారు అసలు? ఎక్కడ చేపించలేరు?
చెప్తాను, చెప్పు చెప్పమ్మ ఎక్కడెక్కడ చేయించినావు చేపాల్సిన
ఎక్కడ చేపించలేరు? మీకు ఈరోజు పది పది రోజుల కింద చెప్పినాను మీకు.
ప్రస్తుతానికి ఒక ఫాగింగ్ మిషన్ని సిఆర్తో కౌన్సిల్ అప్రూవల్ జరిగింది సార్.
ఒక్క నిమిషం. అది కాదు, స్ప్రే చేసే చెప్పు, ఫాగింగ్ ఒకటి స్ప్రే ఒకటి
ఆయన అడిగేదానికి పాయింట్ సమాధానం చెప్పాలి.
స్ప్రే అయితే ఎక్కడ చేయలేదు సార్ అది.
స్ప్రే చెప్పు.
సార్ వాళ్ళు బ్యాంకింగ్ మిషన్ అంటే
అసలు దోమలు చాలా ఎక్కువైనాయి సార్ ఊర్లో.
చేతి పంపులు.
పొగలు కాదు కనీసం
స్ప్రే గురించి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసినాము. డే బై డే అంటే వార్డ్ వైజ్గా
మీరు వచ్చే లోపల ఇంకా అయిపోతుంది,
సార్.
చేపడానికి కూడా
అట్లా తాత్కాలికంగా ఈ వారం పది
అయిపోతుంది.
పిన్ పాయింట్ చేశాం సార్.
రోజులన్నా కాదు, ఈ వారం పది రోజులన్నా మాకు కొంచెం స్ప్రే చేయండి ప్రతి వార్డులోన.
అవునవును అవును
అసలు ఊర్లో ప్రతి ఇంట్లో రోజు మీద డెంగ్యూ అన్నా మలేరియా అన్నా ఉంటుంది కంపల్సరీ.
దానికి కానీ స్ప్రే తర్వాత ఫాగింగ్ మిషన్ అంటే ఫాగింగ్ కూడా చేపిస్తే సరిపోతుంది.
ఫాగింగ్ లేట్ అవుతుంది సార్ ప్రాసెస్. ప్రస్తుతానికి స్ప్రే చేయండి,
ప్రస్తుతానికి స్ప్రే యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసినాము
రేపు నుంచి స్టార్ట్ చేయండి దాన్ని దయచేసి.
సర్లే.
ఎందుకంటే
లాస్ట్ టైం అంటే గత త్రీ మంత్స్ బ్యాక్ ఏమో తీర్మానం చేసినాము, ఈ పాటి తెప్పించు కదా. ఒక ప్రాబ్లం ఉంది కదా ఇప్పుడు, వర్షాకాలము చలి, ఇప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది. తీర్మానం అయిన తర్వాత తెప్పించడానికి ఇంత నిర్లక్ష్యం చేసేట్లా మీరు? ఏదైనా కానీ అమ్మా తొందరగా తెప్పియండి. ఫాగింగ్ మిషన్ డైలీ చేయాల్సిందే, టూ త్రీ డేస్ కూడా రావడం లేదు. ఏం నిర్లక్ష్యం ఎంత
అవేర్నెస్ కూడా కల్పించట్లేదు.
నిర్లక్ష్యం ఎంత నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద రాకుండా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ రోగాలు వస్తాయని చెప్తున్నారు, మళ్ళీ మీరు చెత్త అయితే ఉంటే ఎట్లా? పని చేయకుండా వాళ్ళని యాక్షన్ తీసుకోండి. ఏం చేస్తే మీరు ఎంత?
సెక్రటరీ
సార్ కమిషనర్ గారు శానిటైజేషన్ సైన్ చేయడం లేదు.
శానిటేషన్ సార్ మాకు ఇంపార్టెంట్. ఈ నెలలో.
రెండు రోజులు ఒకసారి మూడు రోజులు ఒకసారి చెత్త ఎత్తున్నారు. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇప్పుడు మా వాడి పంపిస్తాం పోయింది అంటే చెత్త అట్లే త్రీ డేసే. ఏం చేస్తున్నారు ఎందుకు మీరు? పని చేయకుండా యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద. డబ్బులు తీసుకోవడం లేదా, జీతాలు తీసుకోవడం లేదా, పని చేయడం లేదా?
లారీ రెండు ఇప్పుడు కండిషన్లోకి వచ్చినాయి సార్. ఇప్పుడు నేను చేయించాను.
గారికి మా స్టాఫ్ మరియు పత్రికా విలేకరుల అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ మనం యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాము. ఇందులో భాగంగా మనము తహసీల్దార్ ట్యాక్స్ కానీ ఎటువంటి ఇది లేదు, అంటే వాళ్ళకు ఒక హక్కు అనేది లేదు కాబట్టి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తహసీల్దార్ కూడా ఒప్పుకున్నారు. దానికి మేము లిస్ట్ ఏది ఉందో ఏ ఏ ఇండ్లకు ఇంటి పన్ను లేదో ఆ ఇండ్లకు అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి ట్యాక్స్ వేయడానికి సార్ పొజిషన్ సర్టిఫికేట్ అంటే వాళ్ళు ఉన్నారని చెప్పి ఒక ఎంక్వైరీ చేసి ప్రతి ఇంటికి ఇస్తామన్నారు. అదేవిధంగా మనకి ఇదివరలో పట్టాలు ఇచ్చినారు, ఆ ఇందిరమ్మ గృహాలని కానీ ఎన్టీఆర్ పిఎన్ఆర్ కాలనీ నగరు, జగనన్న కాలనీ అట్లా అనేసి అవన్నీ కూడా సార్ ఏమంటున్నా అంటే ఏవి ఇచ్చినారు ఏవి లేదు, మా మీ దగ్గర ఉన్న అవైలబిలిటీ రికార్డ్స్ మా దగ్గర ఉన్న అవైలబిలిటీ రికార్డ్స్ అంటే సార్ వాళ్ళ దగ్గర ఉన్నట్టు కూడా కన్సాలిడేట్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పినారని చెప్తున్నారు. కాబట్టి అవి కూడా సార్తో కోఆర్డినేట్ చేస్తూ మా మున్సిపాలిటీ కూడా దాన్ని అప్డేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మన యొక్క కౌన్సిల్ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా మీటింగ్ క్లర్క్ని ఆ,
కౌన్సిల్ సమావేశమునకు విచ్చేసి ఉన్న ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి ఆదేశముల మేరకు రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల నందు కుక్కల జనన నియంత్రణ చేపట్టవలసిందిగా మార్గదర్శకములు జారీ చేసి ఉన్నారు. తీసుకోవలెను. అనుమతి తీసుకున్న వాటికి డెబ్బై రెండు గంటలు మాత్రమే ప్రచారం చేసుకోగలరు. డెబ్బై రెండు గంటలు ముగిసిన తర్వాత మీ అంతటా మీరుగా ఫ్లెక్సీస్, బ్యానర్లు, బ్యానర్ అడ్వర్టైజ్మెంట్లను తొలగించవలెను. మరియు ఏవైనా ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి లేదా వివిధ రకాల మీటింగులకు సంబంధించి బ్యానర్లు అత్యవసరముగా ఏర్పాటు చే చేయవలసి ఉన్నచో మీరు బ్యానర్లు కట్టి డెబ్బై రెండు గంటలు అవ్వకపోయినా మీ అనుమతి లేకుండానే సదరు బ్యానర్లను తొలగించుటకు మరియు ఫ్లెక్సీస్, బ్యానర్ అడ్వర్టైజ్మెంట్ తొలగించినప్పుడు జరిగే కష్ట నష్టములకు మున్సిపాలిటీ వారికి ఏ విధమైన సంబంధము లేదు అని తెలుపుతూ తయారు చేసిన చర్చనీయాంశమును కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
దయచేసి ఈ విషయమై గమనించాలి. ఇది ఇప్పటి వరకు మనకి బ్యానర్స్ అంటే మన పట్టణంలో బ్యానర్స్ కట్టినప్పుడు ఎవరు కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా పర్మిషన్ అనేది తీసుకోలేదు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు పర్మిషన్ తీసుకోండి. దాని ప్రకారం మన చట్ట ప్రకారంగా ఎన్ని రోజులకు ఎంత అవుతుంది, ఎన్ని మీటర్లకు ఎంత అవుతుంది, అది కూడా మన దగ్గర రేట్స్ ఉంటాయి. దయచేసి మన టౌన్ ప్లానింగ్ సిబ్బందిని కలిసి తీసుకోండి. అదేవిధంగా ఏదన్నా ప్రభుత్వం మన జేసీ గారు వచ్చినారు, జేసీ గారు వచ్చినప్పుడు జేసీ గారేమో ఎప్పటి నుండో ఉన్నాయి బ్యానర్స్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ ఆ రోజు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారిది కూడా మీటింగ్ ఉంది. అయినా కానీ అంటే అందరినీ మళ్ళీ ఒకరిని ఏమంటారు కాబట్టి పొలిటికల్ లీడర్స్ కానీ పొలిటికల్ పార్టీస్ కూడా మనం ప్రభుత్వం ఆదేశించిన చట్టాలని అందరూ కూడా పాటించాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి కోఆపరేట్ చేయండి దయచేసి అందరూ. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన అంశంని మన ఆనరబుల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్స్కి, అదేవిధంగా కౌన్సిలర్స్ కూడా తెలియజేస్తున్నాము. ఈ విషయం మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేస్తుందిగా కోరుతున్నాం.
మంది అయితే దీంట్లో రిటైర్ అయినారో దాన్ని క్లారిటీ కనబరిచి నెక్స్ట్ మినిట్లో కనబరచాలి. ఇప్పుడు కదా ఇది క్యాన్సిల్ చేయండి.
అందరు మిగిలిన కౌన్సిలర్స్ ఒపీనియన్స్ ఆల్రెడీ మీ అదే అదే ఎంతమంది రిటైర్డ్ అని చెప్తున్నారు. ఆల్రెడీ ఇందాక మీకు చదివినట్టుగా.
జనరల్ బాడీ సమావేశానికి హాజరైనటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, అలాగే కౌన్సిల్ మెంబర్స్ అందరికీ, అలాగే స్టాఫ్ తోటి ఉద్యోగస్తులందరికీ నమస్కారం. ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశం సంబంధించి రెవెన్యూ సంబంధించి కొన్ని అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. అది మీ నోటీసుకి తీసుకొద్దామని అనుకుంటున్నాను. అందులో ముఖ్యమైనది ఇక్కడ ఇంటి పన్ను ఆ ఇంటి చలన వాళ్ళ పన్ను వేయడానికి కొన్ని నిర్ధారణ పత్రాలు అంటే కొన్ని సర్టిఫికేట్స్ అడుగుతున్నారు కమిషనర్ సార్ వాళ్ళు. సో దానికి ఇప్పుడు పబ్లిక్ వస్తే ఏమవుతుందంటే మేము తొందరగా సైన్ చేయం. దాని ఒక రీజన్ ఏంటంటే గ్రామాల్లో గ్రామ కంటాల్లో మా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి నేను ఫీల్డ్కి వచ్చి చూసేది ఉండదు. వీళ్ళు సొంతంగా తెస్తున్నారు అంటే ఆడ ఇల్లు ఉందో లేదో, లేకపోతే ఓపెన్ సైట్ ఏమో, అది గవర్నమెంట్ సైట్ని వీళ్ళు నేను అడుగుతున్నారేమో, కాబట్టి ఆలోచిస్తాం, కొంచెం టైం తీసుకుంటాం, ఎందుకంటే సొంత సైన్ చేయడానికి. కానీ అదే ఒక డిపార్ట్మెంట్ ద్వారా వీళ్ళందరూ ఇల్లు ఉన్నాయి, వీళ్ళకి వాళ్ళ ఇంటి నెంబర్లు ఉన్నాయి, సర్వీసులు ఉన్నాయి, వీళ్ళకి అన్ని సర్వీసులు ఉన్నాయి. వీళ్ళు ఇంటి పన్ను వేయడానికి వాళ్ళకి ఎటువంటి పూర్వ పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేకపోతే మేము ఇంటి పట్టాలు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలే కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటికి అన్నిటికీ మనం పన్ను వేయచ్చు, సర్టిఫికేట్ ఇవ్వచ్చు. అది మాకు తెలియాలంటే ఏంటంటే ఒక మా ఇందాక సార్తో మేము మాట్లాడుకున్నాము, మున్సిపల్ సైడ్ నుంచి అడ్మిన్, మా సైడ్ నుంచి విఆర్ఓ కలిసి ఆ ఎవరైతే ఇంటి పన్ను వేయాలని సార్ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారో ఒక లిస్ట్ మా వాళ్ళు ప్రతి ఇంటికి విజిట్ చేసేసి ఆ విజిట్ సంబంధించి ఆ డోర్ నెంబర్ కావచ్చు, ఇంటి present status, on ground status తెలిసి ఆ రిపోర్ట్ ఇస్తారు. అది వారిగా దానికి అందరికీ నేను ఆ సర్టిఫికేట్ ఇచ్చి తిరిగి మరి నేను మున్సిపల్ కమిషనర్ గారు అప్పచెప్తాను. ఇన్స్టెడ్ ఆఫ్ ఆ రైతు ఆ పట్టా ఇంటిదారుడు ఇంటి యజమాని కంటే పని వాళ్ళ సర్టిఫికేట్ వీళ్ళకి కావాల్సింది, వీళ్ళకి అప్పచెప్తాను. దానివల్ల ఏమవుతుందంటే అది డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వర్క్ వర్క్ అయిపోతుంది, మీ పని ఇది అయిపోతుంది, మీకు తిరిగే పని కూడా తగ్గుతుంది. సో దానికి ఆ పేపర్ మాకే వాళ్ళు మేము పెట్టుకోవాలి, దానికి అది కొంచెం అర్థం చేసుకునేసి దీన్ని సహకరిస్తే ఒక ఏమైతే మీకు డిపార్ట్మెంట్ నుంచి మా వైపు నుంచి సర్టిఫికేట్ అడుగుతున్నారో త్రూ మున్సిపల్ కమిషన్ నుంచి మాకు వస్తే వచ్చే ముందు కూడా ఇప్పుడు మేము ఏమైతే అనుకున్నామో కమిషనర్ సైడ్ నుంచి అడ్మిన్ ప్లస్ రెవెన్యూ సైడ్ నుంచి వీఆర్ఓ కలిసి వాళ్ళు లిస్ట్ తయారు చేస్తారు. అది ఒక వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు మాకు, this land not belongs to government అని అంటే తెస్తారు.
ఫోటో విత్ ఫోటో అన్నీ ఉంటాయి.
కాబట్టి వాటి మీద సర్టిఫికేట్ ఇవ్వడానికి వాటికి మీకు ఇబ్బంది లేకుండా చేయడానికి మాకు ప్రాబ్లం లేదు. సో మీరు ఇండివిజువల్గా వచ్చినప్పుడు మాకు అనుమానం వస్తుంది, మేము అనుమాన పడడం తప్పేం లేదు, ఎందుకంటే ఆడ పొజిషన్ తెలియదు కదా. కాబట్టి సో ఆ విషయంలో కంటే మీరు త్రూ మున్సిపల్ కమిషనర్ రావాలని మేము కోరుతున్నాను. దానికి సంబంధించి మీ ప్రాబ్లం, మీ పని టైం వేస్ట్ కాదు, మీకు శ్రమ కాదు, దానికి సంబంధించి మాకు డిపార్ట్మెంట్ పరంగా ఈజీ అయిపోతుంది. అదొక విషయం. రెండో విషయం, ఇక్కడ హౌస్ సైడ్ సంబంధించి లాస్ట్ గవర్నమెంట్లో మేము ఇంటి పట్టాలు అందరూ అప్లై చేసినప్పుడు ఇంటి పట్టాలు అప్రూవ్ చేశాము, ఆమోదం చేశాము, ఫ్లాట్ నెంబర్లు వేసాము, కానీ గ్రౌండ్లో పట్టా భూమి చూపిలేదు. అలాంటివి ఇక్కడ నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల ఇప్పుడు నేను లిస్ట్ అడుగుతాను, నాకు హండ్రెడ్ అది వందలో ఉన్నట్టు తెలిసింది.
ఐడెంటిఫై చేయండి
అయితే వాళ్ళకి ఒక ప్రాబ్లం ఏంటి అంటే లాస్ట్ టైం మేము మేము పట్టా ఇస్తామని చెప్పి పట్టా ఆన్లైన్ అన్ని అప్రూవ్ చేశారు, పట్టా పేపర్ ప్రింట్ అయి వచ్చింది, కానీ గ్రౌండ్లో భూమి చూపిలేదు. పోనీ ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ త్రీ చేసి హౌసింగ్ ఫర్ ఆల్ అని చెప్పేసి ఇంటి స్థలాలు ఇప్పుడు ఇస్తుంది. ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఇంటి స్థలాలు ఇవ్వలేదు కదా అని చెప్పి అప్లై చేయడానికి పోతే ఆల్రెడీ ఆధార్ లింకప్ కావడం వలన, పట్టా జనరేట్ ఆన్లైన్లో అయ్యి ఉండడం వలన వీళ్ళు అప్లై చేయకపోతుంటే హౌస్ సైట్ ఆల్రెడీ శాంక్షన్ అని వస్తుంది వాళ్ళకి, అంటే రిజెక్ట్ అవుతుంది. అంటే అది టెక్నికల్, అది సిస్టమ్ పరంగా, ఎందుకంటే సిస్టమ్ రాలేదు, ఎందుకంటే పట్టా జనరేట్ అయింది కాబట్టి. పోనీ ఆ పట్టా ఉండి వాళ్ళ సైట్ చూపించుంటే ప్రాబ్లమే లేదు, అసలు వాళ్ళు ఎలిజిబుల్ రారు కూడా. మేము అప్పుడు పట్టా ఇచ్చి సైట్ చూపించలేకపోయినాం. ఆ ప్రాబ్లంతో వాళ్ళు మళ్ళీ ఇవ్వడానికి నేను ఆల్రెడీ ఈ విషయాన్ని కలెక్టర్ సార్ దృష్టి కూడా తీసుకెళ్ళాను. ఆ లిస్ట్ ఇమ్మన్నారు. మేము ఆ లిస్టు ఇంటి పట్టాలు ఇచ్చి స్థలం ఇవ్వని వాళ్ళకి లిస్ట్ ఇస్తే బ్యాక్ ఎండ్లో ఆ ఆధార్ డీలింగ్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం వస్తుంది. సో ఆ లిస్ట్ ఇప్పుడు ఎవరైనా మా కమిషన్ ద్వారా మాకు చేరే వీళ్ళని తొందరగా చేస్తే వాళ్ళందరికీ మళ్ళీ అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇంటి పట్టాలు కొత్తగా మంజూరు చేయడానికి వీలవుతుంది తెలియజేస్తున్నాను. సో ఈ రెండు మాకు సంబంధించిన అంశాలు. ఈ రెండు మీకు సంబంధించి ఏమైనా విషయాలు ఉంటే దీనికి సంబంధించి మీరు అడిగితే క్లియర్ అంటే డౌట్ ఉంటే చెప్తాను. మీరు ఇప్పుడు అనుకున్నట్టుగా ప్రాసెస్ చేస్తే ఆ ఇంటి పని కానీ ఈజీ అయిపోతుంది అందరికీ. త్రూ ప్రాసెస్ గవర్నమెంట్ కరస్పాండెన్స్ నడుస్తుంది కాబట్టి బాగుంటుంది అనుకుంటాను. Thank you sir, thank you అందరికీ.
సార్ ఇంకోటి సార్, రీసర్వే పొలాలకు సంబంధించి దానిలో మా దగ్గర కొద్దిగా ప్రాబ్లం ఉంది సార్. రీసర్వే మళ్ళీ ఎప్పుడు ఆన్ అవుతుంది? దానిలో కొన్ని ఇష్యూలు ఉన్నాయి సార్.
రీసర్వే మనకు పదకొండు గ్రామాల్లో పది గ్రామాలు అయిపోయినాయి. పది గ్రామాల్లో తొమ్మిది గ్రామాలు గెజెట్ పబ్లిష్ అయిపోయింది. ఆగస్టు పదమూడో తేదీన మనకు చనుగోన్లు అయిపోయింది. దానికి థర్టీ డేస్ సబ్మిషన్ పీరియడ్ ఉంటుంది. సెప్టెంబర్ పదమూడుతో అది కూడా కంప్లీట్ అవుతుంది. సో ఇంకా మనకు వన్ మంత్ తర్వాత ఇంకా మనకి అది
గూడూరు టౌన్
అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ అబ్జెక్షన్ పీరియడ్ అక్కడ నడుస్తుంది. ఇంకా మాకు రోవర్స్ లేవు ఇక్కడ. మాకు ఈ రోవర్స్తో ఇప్పుడు మొత్తం మనసులో చేసే పని కాదు ఇక్కడ, ఎవ్రీథింగ్ రోవర్స్.
అర్బన్లో ఎక్కడ అర్బన్లో ఎక్కడ స్టార్ట్ అర్బన్
సో స్టేట్ మొత్తం మున్సిపాలిటీ పరంగా ఇక్కడ టేకప్ చేయలేదు కాబట్టి నాకు తెలిసి బయట గ్రామాల్లో విలేజెస్లో ఇంకా విలేజెస్ ఉన్నాయి, అంటే మున్సిపాలిటీ కానివి విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజ్లో అయినా టేకప్ చేస్తారేమో అనుకుంటున్నాము. బట్ మనకు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై చేయాలి కంప్లీట్, అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి కంప్లీట్ చేయాలనేది గవర్నమెంట్ టార్గెట్ అయితే ఉంది. ఈ మంత్ అక్టోబర్ కానీ నవంబర్ కానీ మనకు రోవర్స్ ఇస్తే స్టార్ట్ చేయాలని మేము రెడీగా ఉన్నాం. మాకు కూడా ఒక విలేజ్ అయిపోతే అంటే మాకు ఒక టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. సో మాకు ఇప్పటికైతే ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. వచ్చినప్పుడు మాత్రం డ్యూ ప్రాసెస్ ఫాలో చేస్తాం. Thank you.
నుంచి తీసేసినాం. ఇప్పుడు మీకు తెలియకుండా మాకు తెలియకుండా గూడూరు మున్సిపాలిటీలో బ్యానర్ కడుతుంటే ఎవరి అసమర్థత అది? ఈరోజు మనం కౌన్సిల్లో తెలుపుకున్నాం, బాగుంది. ఇప్పుడు మీకు తెలియకుండానే బ్యానర్లు కడుతున్నారు కదా, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
సచివాలయం ఉన్న ప్లానింగ్ సెక్రటరీ అది టౌన్ ప్లానింగ్ టీపీఎస్ ఉంటే టీపీఎస్, లేకపోతే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి బాధ్యత అనేది ఇది ఉంటుంది. మేము తప్పనిసరిగా ఈ కౌన్సిల్లో ఈరోజు చేసిన దానికి అతనికి ఒక మెమో రూపంలో ఇష్యూ చేస్తూ దీని మీద ఇది చేసుకోమని చెప్తాము. ఇది విషయం.
ఆయన ఫోన్ రింగ్ కాదు, ఆయన అధికారం ఉన్నట్లా లేనట్లా మనకి ఇంతకి.
మా నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెడతాడు కదా సార్. ఇంతకీ మాకు చెప్పుకున్నాక మీకు అవమానం తీసి కడకపోయాను అంటే.
సార్ ఆయన పంపిస్తే ఆయన ఎవరో వస్తారు ఆయన స్థానంలో, ఆయన పెట్టగలుగుతారు.
కావాలంటే మేము ఏం చేస్తాం, అతని బదులు వేరే వాడిని వేసినాక రిలీవ్ చేస్తామని చెప్తాం. కానీ
అట్లా కాదు సార్, ఇప్పుడు ఫస్ట్ మనకి ఆయన పంపిస్తే మనకి వేరే వాళ్ళు వేస్తారు, లేదు ఆయన ఎందుకు పెడతారు, ఆయన పెడతారు. ఆయన అట్లే ఉంటే
మనం పంప మనం పంపేము. వాళ్ళ టీపీ వాళ్ళ ఆర్డీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా మాట్లాడుతున్నాడు.
వాళ్ళు కంప్లైంట్ ఇస్తే పంపిస్తారు, మీరు కంప్లైంట్ ఏం పంపిస్తారు, పని చేస్తున్నారు ఆయన. ఎవరైనా ఇంతమంది కౌన్సిలర్ ఒకరు ఫోన్ ఎత్తాడు ఆయన, ఇంత కౌన్సిలర్ ఫోన్ ఎత్తున్నాడు ఆయన.
అందరూ నేను ఒకటి రిక్- మీకు అందరు కూడా కౌన్సిల్కి అంతా కూడా ఇది ఒకవేళ అందరు కలిసి నిర్ణయం తీసుకుంటే నేను ఆర్డీ వాళ్ళ నెక్స్ట్ హైయర్ అథారిటీ అనంతపూర్లో ఆర్డీ టౌన్ ప్లానింగ్ ఉంటే ఆయనకు కాబట్టి లెటర్ రాయమంటే
అది నిర్ణయం కాదు
సార్ నిర్ణయం మేము కాదు సార్ తీసుకునేది, మీరు ఒక కమిషనర్గా ఉండి ఒక ఎంప్లాయీ వస్తున్నారా లేదా అనేది మీరు తెలుసుకొని నిర్ణయం తీసుకోవాలా.
రాస్తాను.
ఆయన రాకుండా మీరు జీతం ఇస్తున్నారా సార్? ఆయన వస్తున్నారా అటెండెన్స్ వారంతో ఒకటేసారి వేసి గవర్నమెంట్కి పంపిస్తున్నారా మీరు?
అటెండెన్స్ ఒకసారి తీసుకొస్తే నేను అదే నేను చెప్తా, ఒక్క నిమిషం చెప్తా, నేను చెప్తా ఒక్క రెండు నిమిషాలు దానికి సమాధానం చెప్తా.
తీయండి ఈరోజు నిన్న చూడండి.
ఆ రోడ్డు ఉందా ఇప్పుడు దీనిలో లేదా? ఎరకలగేరి ఇంటి దగ్గరకే అంటున్నారు మీరు, భూపతి నాయుడు నుంచి అటు సైడ్ వస్తుంది. నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నా కదా, ఇక్కడ నీళ్లు తగ్గు నీళ్ళు ఆగుతూనే వాళ్ళు ఎత్తేసుకుంటున్నారు, చూడలేకపోతున్నాము వాళ్ళ పరిస్థితి.
హలో హలో చెప్పండి, చెప్పండి అండి, చెప్పండి.
కాలువ లేదాడ, బోర్ దగ్గర నుంచి ఇక్కడ మా ఇంటి దగ్గర దాకా వచ్చేది సార్.
అంటే పోయిన నెల పెట్టినామా అది?
సరే అండి, నేను ఒక నేను నేను అదే పంపిస్తాను అండి.
మరి వచ్చిందా లేదా?
నేను కొంచెం కౌన్సిల్ మీటింగ్లో ఉన్నా, మా మా స్టాఫ్ మీతో ఒక్కసారి
దీనిలో ఉందా ప్రపోజల్?
దాంట్లో చూడమ్మా, ఈ నెంబర్ ఏడు నెంబర్ ఉంది కదా, ఏడు వార్డు నెంబర్ ఉంటుంది కదా
మాట్లాడి పెట్టేస్తాను కదా, నేను మాట్లాడిస్తాను మీతో, నేను మీటింగ్లో ఉన్నా అంటే పెట్టిస్తాను.
ఏడో వార్డు ఏమనుంది?
దీంట్లో అమ్మా, దీంట్లో ఉందా లేదా?
భూపతి నాయుడు నుంచి ఎరకల ఇంటి వరకే అని ఉంది.
పెద్ద గౌరవం.
ఇప్పుడు దీంట్లో ఉందా లేదా నీ వార్డులో? ఏడు నెంబర్ వార్డులో నీవు చెప్పిన పేరు నెంబర్ ఉందా లేదా? పని ఆ వర్క్ దీంట్లో ఉందా లేదా?
పని ఉంది, వర్క్ ఉంది సార్.
అలా ఉందే ఉన్నట్లేమ్మా.
కదా స్కూల్ దగ్గర సార్, మొన్న ఇండిపెండెన్స్ డేకి పోయినా సార్, నీళ్ళు అసలు ఆ పసిపిల్లలు ఎలా పోతారు సార్ స్కూల్ దగ్గరికి?
ఎస్టిమేట్ కప్తా है, एस्टिमेट कब है वर्क वो
మా బావగారు కోఆప్షన్ నెంబర్ ఆయన అందరి మధ్య లేరు సార్.
एस्टिमेट नहीं, एजेंडा करना है।
ఆయన అప్పటి నుంచి చెప్తున్నారు, కనీసం ఆయన చనిపోయినారు, కొంచెం దయ దా దాల్చి మీరు కొద్దిగా పని వర్క్ చేస్తే బాగుంటుంది సార్. తర్వాత welcome board ప్రతి మీటింగ్లో చెప్తున్నాను సార్. ఇరవై సంవత్సరాల క్రితము ఎలా ఉందో ఇప్పుడు అదే ఉంది సార్. నగర పంచాయతీ గ్రామ పంచాయతీ అర్థం కావడం లేదు, ఏమీ అభివృద్ధి జరగడం లేదు. మన రాష్ట్రంలోనే అతి చిన్న మున్సిపాలిటీ మన గూడూరు నగర పంచాయతీ సార్. మరి అభివృద్ధి ఎందుకు జరగడం లేదు సార్? Welcome to నగర పంచాయతీ బోర్డు ఉండాలి, అలాగే చెట్లు ఇరువైపులా ఉండాలి. మరి బస్ స్టాండ్లో కూడా అవి టాయిలెట్స్ కట్టాలని చెప్పినాం కదా, ప్రజల కోసమే కదా. మేము ఏ మీటింగ్ కూడా ఆబ్సెంట్ కాలేదు సార్. మొన్న మా బావ చనిపోయిన రెండు నెలల తర్వాత ఏ మీటింగ్ కూడా వద్దులేమ్మా అని చెప్పిన వారు కాదు మా బావగారు. ప్రతి మీటింగ్ స్టార్టింగ్ నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పిన వ్యక్తే సార్. చాలామంది కొంతమంది ఆబ్సెంట్ అయి ఉంటారు, కానీ మేము మాత్రం ఒక్కసారి కూడా ఆబ్సెంట్ కాలేదు సార్. మీరు దయ ఉంచి దృష్టిలో ఉంచుకొని మీరు ఆ welcome board కానీ మా వార్డులో కానీ ఆ స్కూల్ దగ్గర రోడ్డు మొన్నే సార్ రోడ్డు ఏంటి సార్, ఆడ పిల్లలు చాలా ఇబ్బంది అవుతుంది సార్. బోరు కాలువలు అదే ఇప్పుడు వస్తే మేడం గారు చూద్దాం.